అనుమానం మనిషి. రచన బూర్లె నాగేశ్వరరావు. చందమామ కథ. ఒక గ్రామంలో సుబ్బయ్య శెట్టి అనే షావుకారు ఉండేవాడు. ఆయనకు వ్యాపారము, వడ్డీ వ్యాపారము ఉండేవి. ఆయన కింద రాయుడు అనే పెద్ద గుమాస్తా, నాయుడు అనే చిన్న గుమాస్తా, ఇంటి పనికి ఒక పనివాడు ఉండేవాడు. ఈ ముగ్గురు నమ్మదగిన వాళ్లే. కానీ శెట్టికి వాళ్ళ మీద ఏమాత్రమూ నమ్మకం లేదు. ఎందుచేతనంటే ఆయన అనుమానం మనిషి. అయితే శెట్టి తన స్వభావాన్ని ఆ ముగ్గురికి ఏమాత్రం తెలియనిచ్చేవాడు కాదు. ఆయన ప్రవర్తన చూసి ఆ ముగ్గురిలో ఎవరికి వారు శెట్టికి తన మీద ఉన్నంత నమ్మకం మరెవరి మీద లేదనుకునేవారు. శెట్టి వ్యాపార రీత్యా ఒకసారి దూరాన ఉన్న పట్టణం పోవలసి వచ్చింది. బయలుదేరే ముందు ఆయన తన భార్యతో, ఏమే, నేను తిరిగి వచ్చేదాకా పనివాణ్ణి ఒక కంట కనిపెట్టి ఉండు, వాడు నమ్మదగిన వాడు కాడు అన్నాడు. భార్య అలాగే చేస్తానన్నది. తర్వాత శెట్టి పనివాణ్ణి ఒంటరిగా పిలిచి, ఒరే, నిన్ను తప్ప నేను మరొకరిని నమ్మలేను, నువ్వొక పని చెయ్యాలి అన్నాడు. దానికేం బాబు, అలానే చెప్పండి అన్నాడు నౌకరు. మరేమీ లేదు, మన చిన్న గుమాస్తా నాయుడున్నాడే, అతనికి బుద్ధి అంత మంచిది కాదు. నేను తిరిగి వచ్చేదాకా అతన్ని నువ్వు ఒక కంట కనిపెట్టి ఉండాలి అన్నాడు శెట్టి. ఓ అలాగే, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అన్నాడు ఇంటి నౌకరు. ఆ తర్వాత చిన్న గుమాస్తాను శెట్టి ఒంటరిగా కలుసుకుని, ఇదిగో నాయుడు గారు, నిన్ను నమ్ముకుని నేను పట్నం వెళ్తున్నానన్నమాట. పెద్ద గుమాస్తా రాయుణ్ణి ఎలా కనిపెట్టి ఉంటావో ఏమో అన్నాడు రహస్యంగా. యజమానికి తన మీద గల విశ్వాసానికి నాయుడు ఉబ్బి తబ్బిబ్బవుతూ, ఆ సంగతి మీరు చెప్పాలా అండి, అతన్ని 1000 కళ్ళతో కనిపెట్టే పూచి నాది అని ధైర్యం చెప్పాడు. శెట్టి ఆఖరుకు పెద్ద గుమాస్తా రాయుడుండే గదికి వెళ్ళి, రాయుడు గారు, నేను పట్నం వెళ్తున్నాను, నీకు నేను ప్రత్యేకంగా చెప్పవలసిందేమీ లేదు, వ్యాపారపు లావాదేవీలు జాగ్రత్త, అడ్డమైన వాళ్ళందరినీ నమ్మవద్దు అని చెప్పి పట్నం వెళ్ళిపోయాడు. శెట్టి వెళ్ళిపోయాక ఆయన చెప్పిన పనులను అందరూ శ్రద్ధగా ఆచరించసాగారు. 2-3 దినాలు గడిచాక చిన్న గుమాస్తా తనపై వేగు చేస్తున్నట్టు పెద్ద గుమాస్తా పసికట్టాడు. ఇంటి నౌకరు తన మీద ఒక కన్ను ఉంచిన సంగతి చిన్న గుమాస్తా గ్రహించాడు. శెట్టి భార్య తనను 1000 కళ్లతో కనిపెట్టి ఉన్న సంగతి నౌకరు గ్రహించాడు. ఇదంతా శెట్టి చేసిపోయిన ఏర్పాటని వారికి తెలియదు. ఎవరి మటుకి వారు తమ మీద వేగు చేస్తున్న వారిని శెట్టి చేత శిక్షింపజేయాలని నిశ్చయించుకుని అందుకు తగిన ఎత్తులు ఆలోచించుకున్నారు. ఒకరోజు పెద్ద గుమాస్తా రాయుడు ఎవరితోనూ ఏమీ అనకుండా పెద్ద పెద్ద పళ్ళాల నిండా బియ్యము, పప్పు, ఒక చెంబు నిండా నెయ్యి తీసుకుని చిన్న గుమాస్తా నాయుడు చూస్తూ ఉండగానే తన మనుషుల చేత పట్టించుకుని వీధిలోకి వెళ్ళిపోయాడు. అది చూసి నాయుడు అమిత ఆనందం చెందాడు. శెట్టితో చెప్పి ఆయన గౌరవం పొందడానికై అతను చూసిందంతా వివరంగా కాగితం మీద రాసుకున్నాడు. మరొక రోజు ఆ చిన్న గుమాస్తాయే పనివాడు చూసే సమయంలో ఒక డబ్బుల సంచిని తీసుకుని అటు ఇటు దొంగ చూపులు చూసి తన జేబులో వేసుకున్నాడు. అమ్మ దొంగ దొరికావా అనుకుని పనివాడు ఆ రోజు గంటా గుర్తుపెట్టుకున్నాడు. ఇది జరిగిన మర్నాడే శెట్టిగారింటికి ఒక కొత్త కూరల మనిషి వచ్చింది. వెంటనే పనివాడు తాను చేస్తున్న పని మానేసి వచ్చి కూరల మనిషితో సరసాలాడసాగాడు. అది చూడగానే శెట్టి భార్య, ఓరి భ్రష్టుడా, అయ్యగారు రాని నీ భరతం పట్టిస్తాను అని బెదిరించింది. అయ్యగారు వస్తే భయమా అని పనివాడు తన యజమానురాలిని మరింత రెచ్చగొట్టాడు. శెట్టి పట్నం నుంచి తిరిగి రాగానే నౌకరు మీద శెట్టి భార్య, చిన్న గుమాస్తా మీద నౌకరు, పెద్ద గుమాస్తా మీద చిన్న గుమాస్తా రహస్యంగా ఫిర్యాదులు చేశారు. అందరూ చేసిన ఆరోపణలు విన్న అనంతరం శెట్టి అందరినీ సమావేశపరిచి, చూడండి, నేను అలా పట్నం వెళ్ళగానే మీరు ముగ్గురు న్యాయము ధర్మము పాటించకుండా తెగబడి నా ఇల్లు దోచుకున్నారే, మీ వంటి నమ్మక ద్రోహులను పెట్టుకోవడం నా బుద్ధి తక్కువ కాదా అన్నాడు. పెద్ద గుమాస్తా రాయుడు శెట్టితో, దయచేసి అదేదో సూటిగా చెప్పండి అన్నాడు. చెప్పేదేముంది, మీరు ముగ్గురు చేసిన పాడు పనులకు సాక్ష్యం ఉన్నది, నేరం ఒప్పుకుంటారా అన్నాడు శెట్టి. ఇందుకు అందరూ సమ్మతించారు. అప్పుడు శెట్టి రాయుడితో, ఏమయ్యా, నువ్వు ఫలానా రోజున పెద్ద పెద్ద పళ్ళాలతో బియ్యము, పప్పు, చెంబు నిండా నెయ్యి పట్టుకుపోలేదు, ఇదేమన్నా మీ అత్తగారి ఇల్లు అనుకున్నావా? నువ్వు చేసిన ఈ పని నాయుడు కళ్ళారా చూశాడు అన్నాడు. దానికి రాయుడు, అయ్యా శెట్టిగారు, ఆ రోజు శ్రావణ శుక్రవారం, ఆ రోజే వరలక్ష్మి వ్రతం కూడాను. ఆ వ్రతం నాడు మనం బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తాం. నేను అదే చేశాను, తమరు మర్చిపోయినట్టున్నారు అన్నాడు. శెట్టి నిర్ఘాంతపోయి, అవునవును మరిచాను, నువ్వేమి అనుకోకు, పొరపాటైపోయింది, అలాంటిదేదో ఉండి ఉంటుందని అనుకుంటూనే ఉన్నా, నీ సంగతి వదిలేయి, ఈ నాయుడు మాట ఏమిటి? అతను డబ్బు సంచి జేబులో వేసుకోవడం పనివాడు కళ్ళారా చూశాడే అన్నాడు. అందుకు నాయుడు, అవునండి తీసుకున్నాను, అది నా జీతం డబ్బు, పద్దులో రాసి ఉందే చూసుకోండి అన్నాడు. శెట్టి కంగారు పడి, అవునవును, ఆ రోజు జీతం ఇచ్చే రోజు అనేది గుర్తే లేదు, కాకపోయినా చెప్పేవాడికి బుద్ధి ఉండాలి, నేనైనా మాట వరుసకు అడిగాను, మరొక విధంగా అనుకోకు అన్నాడు. ఆయన పనివాడికేసి తిరిగి, ఏమ్రా నీ సంగతి ఏమిటి, నువ్వున్నది పని చేయడానికి కాదు అని అడిగాడు. అవునండి, నేను చేస్తున్నది కూడా పనేగా అన్నాడు పనివాడు. మరి పని మానేసి కూరగాయలమ్మితో సరసాలు పెట్టావుట కదా అన్నాడు. దౌర్భాగ్యుడా అని శెట్టి తిట్టాడు. అయ్య బాబోయ్, అదా, అది నా పెళ్ళామేనండి, అమ్మగారికి తెలియక మీతో ఏదో చెప్పి ఉంటారు అంటూ పనివాడు కాస్త సిగ్గుపడ్డాడు. తమలో ఒకరి మీద ఒకరికి చీలికలు తెచ్చిపెట్టినది శెట్టేనన్న సంగతి ముగ్గురికి తెలిసిపోయింది. వాళ్ళకి శెట్టిపైన అసహ్యం పుట్టింది. వాళ్ళు ఆయనతో, చూడండి శెట్టిగారు, మీలాంటి అనుమానం మనిషి దగ్గర పని చేయడం చేత మేము కూడా నమ్మక ద్రోహులం అయిపోవచ్చు, అందుచేత ఇక మీ కొలువు మాకొద్దు, మాకు సెలవు ఇప్పించండి అని వెళ్ళిపోయారు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.